నమస్తే, నేను Priya. Welcome to V one news. Maharashtra మరియు తెలంగాణ సరిహద్దులు కలిపే విధంగా నూతన మంజీరా నదిపై వంతెన చివరి దశకు నిర్మాణ కార్యక్రమాలు జరిగింది. నిజాం హయాంలో మహారాష్ట్ర వైపు నుంచి తెలంగాణ రాకపోకలు సాగించేందుకు మంజీరా నదిపై పంతొమ్మిది వందల ముప్పై రెండవ సంవత్సరంలో రాతి వంతెన నిర్మించారు. ఇదే వంతెనపై దశాబ్దాల పాటు రాకపోకలు సాగాయి. అయితే వాహన కాలంలో వరదకు రాత్రి వంతెన మునిగిపోతూ ఉండడంతో తీవ్ర ఇబ్బందులు ఎదురయ్యేవి. దీనికి తోడు వాహనాల సంఖ్య పెరగడంతో పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో నదిపై ఎత్తైన మరో వారధిని నిర్మించారు. కొన్నేళ్ల క్రితం అది కూడా దెబ్బతినడంతో రాకపోకలు పూర్తిగా నిలిపివేశారు. రెండేళ్ల క్రిందట నూట పది కోట్లతో కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీ, మినిస్టర్ నితిన్ వంతెన మంజూరు చేసి పనులు చేపట్టారు. కొత్తగా బ్రిడ్జి కట్టడం మాకు ఎంతో ఆనందంగా ఉంది. ఇప్పుడు అందరికీ సులువుగా పనులు జరుగుతున్నాయి. ఇంతకుముందు ఇబ్బందులు ఉండేవి. రాకపోకలకు ఇబ్బంది లేకుండా బ్రిడ్జ్ కట్టడంతో ప్రయాణాలు తేలికగా ఉండేవి. గత రెండేళ్ల నుంచి ఎన్నో ఇబ్బందులు పడ్డాం. ఎక్కువ కాలం ఈ బ్రిడ్జి ఎంతో మంది ప్రయాణాన్ని సులువుగా సాగించింది అని అన్నారు. నూతన వంతెన అందుబాటులోకి వస్తే భారీ వాహనాలకు ప్రయాణ దూరం తగ్గనుంది. ప్రస్తుతం నూతన వంతెన రెండు వందల యాభై టన్నుల నుండి మూడు వందల టన్నుల వరకు సామర్థ్యం కలిగి ఉందని రాఘవేళ్ల ప్రాజెక్ట్ మేనేజర్ తెలియజేస్తూ, ఇంకా పది రోజులలోపు మూడు టెస్టులు జరిపిన పిదప వాహనాలకు అనుమతి వెంటనే ఇవ్వడానికి ప్రయత్నాలు జరుగుతున్నాయి. ప్రాజెక్ట్ మేనేజర్ వివరాలు తెలియజేశారు. అదేవిధంగా స్థానిక నివాస ప్రజలు సంతోషం తెలియజేయడం జరిగింది.
ऊपर में ले जाओ।
जंपा में हल्लू उचले तो उछल रहा वो।
बस रुको।
వంతెన కట్టడం వలన చాలా సంతోషంగా ఉంది. ఇక్కడ రెండు కిలోమీటర్ల ప్రయాణం యాభై కిలోమీటర్ల ప్రయాణం లాగా అయిపోతుండే. వర్షాకాలం వచ్చేసరికి చిన్న వంతెన మునిగిపోవడం వలన తెలియకుండా ఒకవేళ ఇక్కడికి వస్తే తిరిగి ప్రయాణం చేయాలంటే ఖండగావ్, మాచ్నూర్, కొండలవాడి రెండు కిలోమీటర్ల ప్రయాణం యాభై కిలోమీటర్ల వరకు పెరిగిపోతుండే, చాలా ఇబ్బందికరంగా మారుతుండే. కాబట్టి ఇప్పుడు ఈ వంతెన కట్టడం వలన మాకు రెండు కిలోమీటర్ల ప్రయాణం రెండు కిలోమీటర్లుగానే అయిపోయింది. చాలా సంతోషంగా ఉంది. ఇంకా ఇక్కడ నుంచి పెద్ద పెద్ద వాహనాలకు భారీ ఇబ్బందిగా అవుతుండే. కానీ ఈ వంతెన కట్టడం వలన మే మేము చాలా సంతోషిస్తున్నాము. మాకు చాలా సంతోషంగా ఉంది. ఈ రోడ్డు ఇక్కడ నుంచి ముంబై, నాందేడ్, పూనా ఇక్కడ నుంచి అతి భారీ వాహనాలు నడుస్తూ ఉంటాయి. కాబట్టి రోడ్డు పనులు పూర్తి చేయడం వలన, వంతెన కట్టడం వలన చాలా సంతోషంగా ఉంది, మంచిగా అనిపిస్తుంది. కాబట్టి వంతెనను తొందరగా స్టార్ట్ చేయాలని కోరుతున్నాము. చాలా సంతోషంగా ఉంది. ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలుపుతున్నాము.
కన్స్ట్రక్ట్ అయిన బ్రిడ్జ్ మంజీరా నది మీద ఉంది. సాలంప తెలంగాణ ఈ మహారాష్ట్ర బార్డర్ మీద ఉంది. సో ఇక్కడ ఎంత త్వరగా వాహనాలకి సౌకర్యం కల్ కలిగించి ఇది త్వరగా స్టార్ట్ చేస్తే అంత బాగుంటుంది. ఎందుకంటే ఇక్కడ వెహికల్స్, పెద్ద పెద్ద వెహికల్స్ అనేవి కార్ క్రాస్ అవుతూ ఉంటాయి ఇక్కడ. సో ఈ చుట్టుపక్కల గ్రామాలకు కానీ ఎటైనా కానీ ఈ ట్రాన్స్పోర్ట్ సిస్టమ్ అనేది బ్రిడ్జ్ వల్ల కొంచెం ఉపయోగపడుతుంది అందరికీ. వీలైనంత త్వరగా చాలు చేస్తే ఈ మా అందరికీ చాలా ఉపయోగకరం ఉపయోగకరంగా ఉంటుంది. ఇదే మేము గవర్నమెంట్కి తెలియాల్సింది మనవి, మేము చేస్తున్న మనవి ఇది. నేను ఇక్కడనే పక్కన సాల సాలూరా గ్రామస్తుని. సో అంతే. కన్స్ట్రక్ట్ అయిన బ్రిడ్జ్ మంజీరా నది మీద ఉంది. సాలంప తెలంగాణ ఈ మహారాష్ట్ర బార్డర్ మీద ఉంది. సో ఇక్కడ ఎంత త్వరగా వాహనాలకి సౌకర్యం కల్ కలిగించి ఇది త్వరగా స్టార్ట్ చేస్తే అంత బాగుంటుంది. ఎందుకంటే ఇక్కడ వెహికల్స్, పెద్ద పెద్ద వెహికల్స్ అనేవి కార్ క్రాస్ అవుతూ ఉంటాయి ఇక్కడ. సో ఈ చుట్టుపక్కల గ్రామాలకు కానీ ఎటైనా కానీ ఈ ట్రాన్స్పోర్ట్ సిస్టమ్ అనేది బ్రిడ్జ్ వల్ల కొంచెం ఉపయోగపడుతుంది అందరికీ. వీలైనంత త్వరగా చాలు చేస్తే ఈ మా అందరికీ చాలా ఉపయోగకరం ఉపయోగకరంగా ఉంటుంది. ఇదే మేము గవర్నమెంట్కి తెలియాల్సింది మనవి, మేము చేస్తున్న మనవి ఇది. నేను ఇక్కడనే పక్కన సాల సాలూరా గ్రామస్తుని. సో.